యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తం అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాము. ఆయన ఇందులో అతనికి పాదం పట్టినంత భూమినైనను స్వాస్థ్యముగా ఇయ్యక అతనికి కుమారులు లేనప్పుడు అతనికి అతని తరువాత అతని సంతానమునకును దీనిని స్వాధీనపరచునని అతనికి వాగ్దానము చేసెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆత్మీయ బంధువులారా, మిమ్మల్ని ఇలా కలుసుకోవడానికి, ఆత్మీయంగా ఇలా కలుసుకోవడానికి ఈ టీవీ ద్వారా, SHANTHI TV ఛానల్ ద్వారా, ఈ ప్రోగ్రాం ద్వారా, ఆయన హెచ్చవలసి ఉన్నది అనే కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు పరోక్షంగా కలుసుకోవడానికి దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నేను దేవుడిని స్తుతిస్తూ ఈ కార్యక్రమాన్ని, ఈరోజు కార్యక్రమాన్ని, ఈరోజు ఎపిసోడ్ చూడడానికి, వినడానికి, ఇందులో మాటలు వినడానికి, ఇందులో సత్యాన్ని గ్రహించడానికి దేవుడు మనకిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవుడిని స్తుతిస్తున్నాను. మీరందరూ క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. మీ యొక్క క్షేమ సమాచారం మీరు మాకు తెలియజేయండి. ఈ దినాల్లో పరిస్థితులు అంత సజావుగా లేవు, సరిగా లేవు. పరిస్థితులన్నీ తారుమారుగా ఉన్నాయి. అనారోగ్యాలు, లేకపోతే ఆపదలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఇటువంటి వాటి మధ్యలో మనం నలుగుతున్నాం. అయినప్పటికీ దేవుని బిడ్డలుగా దేవుని వాక్యం చేత మనం ఆదరించబడవచ్చు. ఒకరి సహవాసం చేత ఒకరు, ఒకరి విశ్వాసం చేత మరొకరు ఆదరించబడే అవకాశం ఉంది. కనుక నన్ను సంప్రదించాల్సిందిగా కోరుతున్నాను. నా రెండు ఫోన్ నంబర్లు ఉన్నాయి. ఒకటి జియో నంబర్ ఒకటి, రెండవది ఐడియా నంబర్ ఒకటి. కనుక మీరు దయచేసి ఈరోజే ఈరోజే అంటే ఈ కార్యక్రమం చూస్తుండగా మీరు కాల్ చేయొద్దు, ఎందుకంటే మీరు మెసేజ్ మిస్ అయిపోయే అవకాశం ఉంది. ఎనిమిదిన్నర తర్వాత మీరు కాల్ చేయొచ్చు. కాల్ చేయాలనుకుంటే కాల్ చేసి మాట్లాడొచ్చు. ఈ ప్రోగ్రాము ఇంకా బెటర్గా ఎలా మార్చగలము అనే దాని గురించిన మీ సలహాలు, మీ సూచనలు మాకు అవసరమైంది, మీ ప్రార్థనలు మాకు అవసరమైనాయి. కనుక ఈ సమయంలో మీ యొక్క రెస్పాన్స్ కొరకు, మీ స్పందన కోసం మీ సహోదరునిగా నేను ఎదురు చూస్తున్నాను, మీ కుటుంబ సభ్యునిగా నేను ఎదురు చూస్తున్నాను అనే సంగతిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని కార్యక్రమంలో మనం ముందుకు సాగుదాం. పరిశుద్ధమైన మా దేవ, మహోన్నతుడా, మహాగణుడా, మీ నామాన్ని స్తుతిస్తున్నాం. ఈ SHANTHI TV ఛానల్ని బట్టి మీకు వందనం చేయిస్తున్నాం. మీ దాసులు ఆయన సహోదరులు దుగ్గిరాల శోభన్ సార్ గారు వారి మంచి ఉద్దేశంతో వారి దర్శనాన్ని బట్టి ఇక్కడ ఈ మీడియా మినిస్ట్రీ స్టార్ట్ చేశారు. అందును బట్టి మీకు వందనాలు. వారిని వారి కుటుంబాన్ని మీ చేతిలో సమర్పిస్తూ, మీ దాసుని మీ చేతిలో సమర్పిస్తూ, మీ దాసుడు ఇంకను మీరు ఆకడ వరకు ఈ కార్యక్రమాలు కొనసాగించడానికి కావలసిన వనరులన్నీ మీ దాసునికి అనుగ్రహించమని అడుగుకుంటూ, వారి బృందం అంతటి కొరకై మీకు వందనం చేయిస్తూ, ఆయన హెచ్చవలసి ఉన్నది అన్నటువంటి ఈ కార్యక్రమాన్ని బట్టి మీకు వందనం చేయిస్తున్నా. ఈ కార్యక్రమ టెలికాస్ట్ కోసమైనటువంటి వనరులు మీరు సమకూర్చండి. ఆర్థిక, ఆత్మీయ, శారీరక, మానసిక వనరులు మీరు సమకూర్చమని అడుగుకుంటున్నాం. మీరు అలా చేయబోతున్నందుకు మీకు వందనం చేయిస్తున్నాం. యెహోవా మా కాపరి, నువ్వు మా కాపరివి, మాకు లోటు లేదు, మాకు కొరత ఉండదు, మాకు సమృద్ధి ఉంటుంది, మేము సమృద్ధిని అనుభవిస్తాం అనేటువంటి ఒక కన్ఫెషన్ కాదు కానీ, అనేటువంటి ఒక పాజిటివ్ కన్ఫెషన్ కాదు కానీ ప్రభువా, విశ్వసించి ఆత్మలో మేము పలుకుతున్నాం. తండ్రి, మీకు వందనాలు చేయిస్తున్నాం. ఈ సమయంలో ఈ మాటలు వినబోతున్న వారందరి కొరకై మీకు వందనం చేస్తున్నాం. వింటున్న వారు చివరి వరకు వినగలటూ సాయం చేయండి. విన్నదాన్ని వివేచించగలటూ సాయం చేయండి. వివేచించిన దాన్ని వినియోగించుకోగలటూ సాయం చేయండి ప్రభా. కేవలం వినువారు వివేచించువారు మాత్రమే అనకుండా దాన్ని వినియోగించుకునేవారుగా, అనగా అప్లై చేసుకునేవారుగా, అన్వయించుకునేవారుగా వారు ఉండగలటూ సహాయం చేయమని అడుగుకుంటున్నాం. ఈ కార్యక్రమాలు ఇప్పటివరకు నడిపించినందుకు మీకు వందనాలు. ఇన్ని ఎపిసోడ్లు చేయడానికి మీరు సాయం చేసినందుకు మీకు వందనాలు. ఈ ఆరు సంవత్సరాలుగా మీరు చేయడానికి మీరు సాయం చేసినందుకు మీకు వందనం చేయిస్తున్నాం. ఈ సమయంలో అనారోగ్యంతో ఉన్న మా ప్రియుల్ని మీ సన్నిధానానికి తెస్తున్నాం. మరి ముఖ్యంగా నాయన ముత్తుకూరులో ఉంటున్నటువంటి నాయన బాబురావు గారు మరియు ఎల్సమ్మ గారి కుమార్తె మోనికా కొరకు ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డ డెలివరీ ఇటువంటి పరిస్థితులు, ఆ బిడ్డ యొక్క స్థితిగతులు మీరు ఎరిగి ఉన్నారు. ఆ బిడ్డ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటుండగా ఆ బిడ్డను మీరు దర్శించండి. సంపూర్ణమైన స్వస్థను మీరు అనుగ్రహించమండి. ఈ కార్యము జరిగించమని అడుగుకుంటున్నాం. అంతేకాకుండా నాయన మీ దాసురాలు మా ప్రియ సోదరి జయమ్మ చలపతి గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన బ్రెయిన్ సర్జరీ జరిగిన తర్వాత తాను పోస్ట్ సర్జరీలో ఉంటున్నారు. తన కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. సంపూర్ణమైన స్వస్థను అనుగ్రహించండి. ప్రతి బలహీనత నుంచి విడిపించమని అడుగుకుంటున్నాం. సంపూర్ణమైన స్వస్థను మీరు అనుగ్రహించండి ప్రభా. ఇంకా వేరు వేరు శారీరక బలహీనతలతో ఉన్న వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం.
వారికి వచ్చినటువంటి చిన్న బలహీనతలను బట్టి ఇదేదో మరణం కోసం వచ్చిందని వారు భయకంపితులు కాకుండా, ఇది దేవుని కుమారుని యొక్క మహిమార్థమై ఆయన మహిమ ప్రత్యక్షపరచబడ్డానికి వచ్చింది అని భావించగలుగుతూ సాయం చేయండి. నాయనా మీకు వందనం చేస్తున్నాం. మీ దాసులు నాయన సహోదరులు రాజారత్నం అన్నగారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి సతీమణి మీ దాసురాలు సిస్టర్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డకి ఇచ్చిన నెమ్మది కొరకే మీకు వందనాలు. గత దినాల్లో మరణము నుంచి మీరు తప్పించారు. మీరు చేసినటువంటి అద్భుతం కొరకై, మీరు పొడిగించినటువంటి ఆయుష్ కొరకై మీకు వందనాలు. మీ కుమార్తెను మీ చేతిలో సమర్పిస్తున్నాం. సంపూర్ణమైన స్వస్థను మీరు అనుగ్రహించండి. ఆ రోగశయ నుంచి మీరు లేవనెత్తండి. ప్రతి నొప్పిని, ప్రతి గాయమును మీరు కట్టండి. నేను నీ గాయములు మాన్పెదను, నీకు ఆరోగ్యమును కలుగుజేతును. ఇదే యెహోవా వాక్కు అని యిర్మీయా గ్రంథం ముప్పై అధ్యాయంలో మీరు చెప్పిన మాటను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇంకా మా ప్రియుల్లో ఎవరెవరు శారీరక బలహీనతలో ఉన్నారో వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. ఎందుకంటే నాయన వ్యాధులు ఎన్ని రకాలుగా ఉన్నా, వ్యాధిగ్రస్తులైన వాళ్ళు ఎక్కడున్నా కానీ, వ్యాధి ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా వైద్యుడు ఒక్కడే, పరమ వైద్యుడు అయిన నువ్వు ఒక్కడవే కనుక ఈ సమయంలో మీ సన్నిధానానికి వస్తున్నాం. విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన రోగిని స్వస్థపరచు, రోగిని లేపును, రోగిని బాగు చేస్తుందని మీ మాటలు యాకోబు పత్రికలో మాటలు మేము జ్ఞాపకం చేసుకుంటూ ఈ సమయంలో ముందున్న కార్యక్రమంలో మీరు మాతో ఉండండి, మమ్మల్ని దర్శించండి. ఈ స్టూడియోలో ఉంటూ మీ మాటలు చెప్తుండగా మీ సాన్నిధ్యాన్ని నేను అనుభవించగలుగుతూ సాయం చేయండి. నాతో ఉన్నటువంటి మీ దాసులు పాస్టర్ డి విజయరత్నం గారి కొరకే మీకు వందనాలు. వారు నెల్లూరు ఏరియా కోఆర్డినేటర్గా, జిఎఫ్ఐ సహవాసం యొక్క కోఆర్డినేటర్గా ఉంటూ వారు సాగిస్తున్నటువంటి పరిచర్యల కొరకే మీకు వందనాలు. వారి కుటుంబం కొరకు, సోదరి కొరకు, కుమారుని కొరకే మీకు వందనం చేస్తూ ఈ సమయంలో మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ సకల పరిశుద్ధులు సార్వత్రిక సంఘము కొరకే మీకు వందనం చేస్తున్నాం. ఈ దినము ప్రపంచమంతా జరుగుతున్న పరిచర్య కొరకే మీకు వందనాలు. ఈ దినము నాయన మీ బిడ్డలందరికీ ఆశీర్వాదకరంగా మార్చండి. కాలేజీలకి, స్కూళ్ళకి, ఆఫీసులకి వెళ్తున్న బిడ్డల కొరకే మీకు వందనాలు. వారి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి. వారి వాహనాల మీద యేసు రక్తము చేత ముద్ర వేస్తున్నాం. తండ్రి మీకు వందనాలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ సకల ఘనత మహిమా ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసు క్రీస్తు నామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. రండి, ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. ప్రార్థనలో ఏకీభవించిన మీకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో నిన్న మనం అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయంలో నుంచి స్వాస్థ్యాన్ని గురించి మాట్లాడుకుందాం. అబ్రహాముకు స్వాస్థ్యం ఒకటి ఉంది. భౌతికమైన స్వాస్థ్యము స్వాస్థ్యం కాదని, భౌతికమైన స్వాస్థ్యానికి అతీతమైన ఒక స్వాస్థ్యం ఒకటి ఉందని, ఒక ఫిజికల్ ఇన్హెరిటెన్స్ కన్నా ఒక శ్రేష్టమైనటువంటి బెటర్ ఇన్హెరిటెన్స్ ఉందని, భౌతికమైన స్వాస్థ్యము అది పాడైపోయేది, అది నాశనం అయిపోయేది, శత్రువుల చేతిలో స్వాధీనం చేసుకోబడేది. కానీ ఆత్మ సంబంధమైన స్వాస్థ్యం అలా కాదు. అది అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిది అని రాయబడింది.
అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిది అనే విషయాలు భౌతికమైన స్వాస్థ్యమైనటువంటి కనానుకి, అనగా పాలు తేనెలు ప్రవహించే దేశానికి వర్తింపజేయలేం. ఎందుకంటే it's physical, అది కనబడింది. కానీ పరలోకములో ఉన్నటువంటి పరలోకము అనేటువంటి స్వాస్థ్యాన్ని గురించి మనము మాట్లాడుకోవడం జరిగింది. మొట్టమొదటిగా దేవుడు స్వాస్థ్యాన్ని ఇవ్వలేదని, ఇస్తానని చెప్పాడు కానీ ఇవ్వలేదు. దేవుడు ఇస్తానని ఇవ్వలే చెప్పి ఇవ్వకపోయినప్పుడు అబ్రహాము నిరాశ చెందలేదు. ఇస్తానని చెప్పి ఇవ్వలేకపోయాడు అంటే దేవుడు అబద్ధికుడు అయ్యాడని కాదు అని అర్థం. దేవుడు ఎప్పుడు సత్యవంతుడే, దేవుడు అబద్ధికుడు కాదు, అబద్ధమాడజాలని దేవుడు. మరి ఇస్తానని చెప్పి ఇవ్వకపోవడం ఏంటి? ఈ దోబూసులాట ఏంటి? ఈ దాగుడు మూతలాట ఏంటండి? ఇది ఎంతవరకు కరెక్టు అని అడగొచ్చు. అబ్రహాం, నీకు ఇస్తాను, నీ సంతానానికి ఇస్తే నీకు ఇచ్చినట్లే కదా. మా తండ్రి గారికి వాగ్దానం చేసింది, మాకిచ్చాడు దేవుడు. మా తండ్రి గారు ఈ స్వాస్థ్యం కోసం ఎదురు చూస్తున్నారు, స్వాస్థ్యం పొందాలని దానికోసం ప్రయత్నిస్తున్నారు, స్వాస్థ్యం పొందాలని ప్రార్థన చేస్తూ ఉండొచ్చు. దాని ఫలితంగా ఈ స్వాస్థ్యాన్ని మేము అనుభవిస్తున్నామని అతని సంతతి వారు అనుకునే అవకాశం ఉంది. దేవాలయాన్ని గురించిన దర్శనము దావీదుది, నిర్మించింది సొలొమోను. ఈ క్రెడిట్ అంతా వెళ్ళాల్సింది సొలొమోను కాదు, క్రెడిట్ ఎవరికి వెళ్తుంది అనేది కాదు. అలాగని క్రెడిట్ మనం దావీదుకో సొలొమోనుకో మనం ఇవ్వడం లేదు. క్రెడిట్ ఎప్పుడు దేవునికే, ఘనత ఎప్పుడు దేవునికే, మహిమా ప్రభావాలు ఎప్పుడు దేవునికే. స్తోత్రం, హల్లెలూయా. దావీదు కాదు, దేవాలయము కొరకు సమస్తమును సమకూర్చుకున్న దావీదు కాదు, దేవాలయమును నిర్మించినటువంటి సొలొమోను కాదు. దేవాలయము ఎప్పుడు కడతాడు అని దేవాలయము కొరకైనటి స్థలాన్ని నిర్ణయించి దేవాలయపు నమూనాని ఇచ్చిన దేవుడే గొప్పవాడు. విత్తువాడు గొప్పవాడు కాదు, నీరు పోసిన వాడు గొప్పవాడు కాదు. విత్తువానికి నీరు పోసిన వానికి అతీతంగా అభివృద్ధి కలుగు చేసిన వాడు గొప్పవాడు. అభివృద్ధి కలుగు చేసినటువంటి దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి స్వాస్థ్యమైన దేవుడని, రెండోది దేవుణ్ణే స్వాస్థ్యంగా భావించాడు అబ్రహాం. ఆయన ఉండగా నాకెందుకు మిగతావన్నీ దేనికి? ఆకాశం ముందు నువ్వు తప్ప నాకెవరున్నారు, నువ్వు ఉండగా నాకు ఈ లోకంలో ఏది అక్కర్లేదు అని ఆసాపు భక్తుడు చెప్పినట్లుగా దేవుణ్ణి కలిగి ఉన్నవాళ్ళు, దేవునితో సాటిస్ఫై అయిన వాళ్ళు, మాకెందుకండి డబ్బు ఎందుకండి, మాకెందుకండి పేరు ప్రఖ్యాతులు, మాకెందుకండి అదే అదెందుకు ఇదెందుకు అని అనుకుంటారు. నీవు నాకుండగా ఈ లోకంలో నాకేది అక్కర్లేదు. అది ఒక సంపూర్ణమైనటువంటి భక్తుని యొక్క ఆత్మీయ పక్వత కలిగిన భక్తుని యొక్క స్టేట్మెంట్.
మాకు దేవుడు కావాలి, డబ్బులు కావాలండి. దేవుడు కావాలి, పేరు ప్రఖ్యాతులు కావాలి కాదు. దేవుడు ప్లస్ ఇంకేం అవసరం లేదు, నీవు నాకుంటే చాలు. దేవుని స్తోత్రం. నువ్వు ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, ఎన్నెన్నో పాడుకుంటాం మనం. ఇవి మాత్రమే చాలు అని సరిపెట్టుకోం. డబ్బు కావాల్సిందే మనకు, భోజనం కావాల్సిందే, ఉద్యోగం కావాల్సిందే, భౌతికమైనవి అన్నీ కావాల్సి వస్తుంది మనకు. మనం ఆలోచిస్తున్న విషయము, దేవుణ్ణే స్వాస్థ్యంగా భావించాడు భక్తుడు, అనగా అబ్రహాము. భక్తుడు అంటే ఇక్కడ అబ్రహాము. మూడవదిగా పరలోకాన్ని స్వాస్థ్యంగా భావించాడు. పరలోకం నా స్వాస్థ్యం, పరలోకము నా మాతృభూమి. భారతదేశం నా మాతృభూమిని కాదు, పరలోకము నా మాతృభూమి. Heaven is my mother, his it's like my mother. Heaven is my mother, heaven is my mother land, heaven is my promised land. పరలోకము మన స్వాస్థ్యము. అక్కడ మన పౌరస్థితి ఉంది. రక్షించబడిన వాని పౌరస్థితి పరలోకములో ఉంది. అబ్రహాము పౌరస్థితి, దావీదు పౌరస్థితి, సొలొమోను పౌరస్థితి, ఈ భక్తులందరి పౌరస్థితులు, పౌరత్వాలు, పౌరసత్వాలు అక్కడ ఉన్నాయి. మనకి ఈ లోకంలో ఉన్నప్పుడు ఉన్నాయి పౌరసత్వాలు. తెలంగాణలో ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర ఆధార్ కార్డు కలిగిన వాళ్ళు అక్కడ ఉచిత బస్సులు ఎక్కడానికి వీల్లేదు. అక్కడి వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళు అక్కడ, అలాగా అక్కడున్నటువంటి సదుపాయాలను వినియోగించుకోవడానికి వీల్లేదు. మనకు ఒక తాత్కాలికమైన స్వాస్థ్యాలు ఉన్నాయి, లోకల్ ఐడెంటిటీస్ ఉన్నాయి, local physical identities, temporary identities ఉన్నాయి. కానీ మన నిత్య స్వాస్థ్యము, నిత్య ఉనికి, నిత్య అస్తిత్వం పరలోకంలోనే అనే సంగతిని మనం గుర్తు చేసుకోవాలి. నాలుగోది, సంతానానికి స్వాస్థ్యం ఇస్తానని చెప్పాడు. సంతానానికి ఇవ్వడం కాదు, నాకే ఇవ్వాలి స్వాస్థ్యం అని పట్టుబట్టలేదు భక్తుడు. నువ్వు ఎవరికి ఇచ్చినా పర్లేదు, నువ్వు ఇవ్వకపోయినా పర్లేదు, నువ్వే నా స్వాస్థ్యం. లేవీలకు యెహోవాయే స్వాస్థ్యం, అబ్రహాముకు దేవుడే స్వాస్థ్యము, దేవుడు నివసించేటువంటి పరలోకమే స్వా స్వాస్థ్యం. మనకేంటి స్వాస్థ్యం? నీవు నా పానీయ భాగము, నువ్వు నా స్వాస్థ్యము అని భక్తుడు దావీదు భక్తుడు ఎంత చక్కగా చెప్పాడో చూడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం. మనకు సమయం కొద్దిగానే ఉంది కనుక మనకి ఇంకొక పద్నాలుగు నిమిషాల సమయం ఉంది. పద్నాలుగు నిమిషాల సమయంలో మనం ఈరోజు కావాల్సినటువంటి వాక్య భాగాన్ని మనం ఆలోచించాలి కనుక ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేకపోతే నిర్ణయించబడిన ధ్యానం కోసం నేను ఎంచుకున్నటువంటి మూలవాక్యము అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ఐదవ వచనం. నిన్న కూడా ఇదే వాక్యాన్ని ధ్యానించుకుందాం, మరలా దీన్ని ధ్యానించుకోబోతున్నాం. ఏడవ అధ్యాయం ఐదవ వచనం. స్తోత్రం.
ఆయన ఇందులో అతనికి పాదం పట్టినంత భూమినైనను స్వాస్థ్యముగా ఇయ్యక అతనికి అతని కుమారుడు లేనప్పుడు
ఆ ఆ ఉమ్ ఉమ్ ఉమ్
లేనప్పుడు అతని దా అతని తరువాత అతని సంతానమునకును దీనిని స్వాధీనపరచునని అతనికి వాగ్దానం చేసెను.
స్వాధీనం చేస్తాను నేను, వాళ్ళు స్వాధీనం చేసుకుంటానని కాదు, నేను స్వాధీనపరుస్తాను అని దేవుడు చెప్పాడు. దేవునికి ఒక క్లారిటీ ఉంది. భక్తునికి కన్ఫ్యూజన్ ఉందేమో కానీ అబ్రహాముకి ఏదో కన్ఫ్యూజన్ ఉందని కాదు. క్లారిటీ చూడండి. దీనిని స్వాధీనపరుతును. ఎవరికి? సంతానమునకు స్వాధీనపరుతును. సంతానం అన్నప్పుడు అబ్రహాము సంతానం ఎవరు అని ఆలోచిస్తే గలతీ పత్రిక మూడో అధ్యాయంలో ఆ సంతానము క్రీస్తే అని రాయబడింది. సరే, ఆ సంతానం క్రీస్తు, క్రీస్తుకేంటి స్వాస్థ్యము ఏంటి అనే దాని గురించి మనం ఇప్పుడు ఆలోచించడం లేదు, మనకు సమయం లేదు కనుక. మన టైటిల్ అబ్రహాము సంతానం. దేవుని స్తోత్రం. సంతానం ఉందా లేదా అక్కడ రాయబడింది. అతనికి కుమారుడు లేనప్పుడు, కుమారుడు పుట్టనప్పుడు, అనగా అతనికి వాగ్దానము చేసి వాగ్దానము నెరవేరినప్పుడు, అనగా అతనికి వాగ్దానం చేసి ఇరవై ఐదు సంవత్సరాలు గతించి మరి కుమారుడు లేకపోతే కుమారులు లేనప్పుడు, దేవుని స్తోత్రం, లేనప్పుడు అతనికిని అతని తరువాత అతని సంతానమునకు. అతని తరువాత అంటున్నామంటే ఏమని అర్థం? అతని తర్వాత అంటే అతని తరము గడిచిన తర్వాత, అతను గతించిపోయిన తర్వాత, అతను చనిపోయిన తర్వాత. అతను బతికి ఉండగానే ఇస్సాకు వచ్చాడు, తర్వాత యాకోబు వచ్చాడు, తర్వాత యోసేపు వచ్చాడు. అబ్రహాము సంతానాన్ని గురించినటువంటి విషయాలు నాలుగు విషయాలు నేను మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. అబ్రహాము సంతానానికి ఏం జరుగుతుంది ఏంటి, అబ్రహాము సంతానం గురించి దేవుడు ఏం చెప్పాడు, అబ్రహాముని గురించి చెప్పిన దేవుడు అబ్రహాము సంతానాన్ని గురించి కూడా చెప్పాడు. అబ్రహాం గురించి ఏం చెప్పాడు? నేను ఈ దేశాన్ని నీకు ఇస్తానని చెప్పాడు, నేను నీకు సంతానాన్ని ఇస్తానని చెప్పాడు. అబ్రహాం, నేను నీకు అత్యధికమైన బహుమానమయ్యా బాబు, నేను నీ ఖేడమునై ఉన్నాను, నేను డీ నీ నీ డాల్, నేను I'm your shield. అంటే అబ్రహాముకు చెప్పాల్సినవి చెప్పాడు. అబ్రహాములో నుంచి అబ్రహాము కుమారులు రాకమునుపే, కుమారులు పుట్టిన తర్వాత కాదు, మనం కుమారులు పుట్టిన తర్వాత పేరు పెట్టడం గురించి ఆలోచిస్తాం, కానీ కుమారులు పుట్టక ముందే, అనగా దేవుడికి తను చేసిన వాగ్దానం ఎప్పుడు నెరవేర్చాలి అనేది స్పష్టంగా తెలుసు. ఎప్పుడు వాగ్దానము చేసిన వాడు అబ్రహాము యొక్క అనుమతితో వాగ్దానం చేయలేదు. ఒకటి, అబ్రహామును అడిగి నీకు ఈ వాగ్దానం ఎప్పుడు నెరవేర్చాలనుకుంటున్నావు అని అబ్రహామును అడగలేదు. అబ్రహాము ప్రార్థనను బట్టో విశ్వాసాన్ని బట్టో దేవుడు ఆ కార్యము చేయలేదు.
అనగా దేవుడు భక్తునికి అతీతమైన భగవంతుణ్ణి మనం సేవిస్తున్నాం. అంటే భక్తుణ్ణి కాదనే దేవుడు అని కాదు దీని అర్థం. భక్తునికి అసలు ఇన్వాల్వ్మెంట్ ఇవ్వని దేవుడని కాదు దీని అర్థం. నేను చేయబో సంగతిని అబ్రహాముకు దాచెదనా అని అడిగాడు ఒక సందర్భంలో. అనగా నేనేం చేసినా అబ్రహాముకు చెప్తాను నేను, ఎందుకంటే అబ్రహాము నా స్నేహితుడిగా. స్నేహితుడికి చెప్పకుండా ఎలా ఉంటాం? స్నేహితుడికి చెప్పాల్సిందేగా. రహస్యం ఏదైనా సరే స్నేహితులతో చెప్పాల్సిందే కదా. భార్యతో చెప్పని రహస్యం, బంధువులతో చెప్పని రహస్యం స్నేహితులతో చెప్పుకోమా? లేకపోతే నా జీవితంలో నేను చెప్పుకోలేను, నాకు రహస్యాలు అంటూ లేవు. మనకు రహస్యాలు ఏమనంటే ఒకరిద్దరికి మాత్రమే తెలుసు, వాళ్ళకి చెప్పాను నేను. నా స్నేహితుడు ఆ పాస్టర్ గారు, ఆయనకే చెప్పాను నేను, రహస్యాలు తెలుసు. నా మరణం తర్వాత రహస్యాలు ఆయన బయట పెట్టచ్చు, బయట పెట్టకపోవచ్చు, లేదా అతడు సమా అంతటితో సమాధి కావచ్చు. ఏదో రహస్యాలు ఉన్నాయన్న ఉద్దేశంతో మాట్లాడడం లేదు. రహస్య లేఖలు బయటకు వచ్చిన సందర్భాలు చరిత్రలో ఉన్నాయి, సందర్భాలు ఉన్నాయి. ఎందుకు చెప్తారంటే అబ్రహాముకు చేసిన వాగ్దానము, అబ్రహాముకు చేసిన నిబంధన అబ్రహాముతో సమాధి కాలేదు, అబ్రహాము యొక్క కుమారునికి అప్లై అయింది, వర్తించింది. తరువాత యాకోబుకు వర్తించింది. కింద రాయబడింది అబ్రహాముతో సమాన వారసులైన వారు అని రాయబడింది. అబ్రహాముతో సమానమైన వారసులైన వారు. దేవుని స్తోత్రం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో కూడా ఆయనతో వాడు గుడారాల్లో నివసిస్తూ అతనితో కూడా వాగ్దానానికి సమాన వారసులై ఉన్నారు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నెంబర్ వన్, అబ్రహాము సంతానానికి ఏం జరగబోతుంది? What is the future of children of Abraham? వాళ్ళకేం జరగబోతుందా? జరగదా? ఏం జరగదా? ఏం జరగబోతుందనే దాన్ని నేను రహస్యంగా ఉంచుతానని దేవుడు లేదు. దేవుడు చెప్పిన సంగతి ఏడవ అధ్యాయము ఐదవ వచనంలో రెండో భాగంలో అతని సంతానమునకు దీనిని, దేనిని? స్వాస్థ్యాన్ని. అనగా పాదము పట్టునంత స్థలమైనను స్వాస్థ్యమైనను అబ్రహాముకి ఇవ్వలేదు. పిసినారి దేవుడని కాదు, కానీ ఏడు జాతుల వారు నివసిస్తున్నటువంటి ఆ భూభాగాన్ని సంతానానికి, అతని సంతానానికి ఇచ్చాడు. ఇందులో దేవుని పిసినారితనం మనం చూడలేము. దేవుడు ధారాళంగా దయచేవాడు, తను అనుగువాడిని గద్దించక ధారాళముగా దయచేవాడని యాకోబు పత్రిక ఒకటో అధ్యాయంలో ఉంది. తల్లిదండ్రులు తండ్రి గద్దిస్తాడు, ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు, రే ఎందుకురా నీకు అవసరమా ఇప్పుడు, మొన్నే కదా ఇచ్చింది అని రకరకాలుగా తండ్రి మాట్లాడతాడు. నా తండ్రి కూడా డబ్బులు అడిగినప్పుడు ఎందుకురా నీకు అనవసరం, జాగ్రత్తగా ఖర్చు పెట్టుకో, సరిగ్గా వాడుకోవు, అది ఇదని తిట్టేవాడు. భౌతికమైన తండ్రులందరూ ఇంతే, కానీ ఆత్మీయ తండ్రి, పరలోకపు తండ్రి అలా కాదు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. నెంబర్ వన్, స్వాధీనం చేసుకోవడం.
స్వాధీనం చేసుకోవడం అంటే ఆదికాండం ఇరవై రెండులోకి వెళ్ళిపోవాలి. అక్కడేమో రాయబడిందంటే శత్రువుల గవిని స్వాధీనం చేసుకోవడం. చూసారా? శత్రువుల గవిని ఏది? వాగ్దాన దేశాన్ని గురించి చెప్పినప్పుడు శత్రువుల గవిని అనుకోవచ్చు. శత్రువుల నివాస స్థలం అది. ఏడు జాతుల వారి నివాస, సప్త శత్రువుల నివాస స్థలం అది. వాళ్ళ గౌనులను, the gates of the enemy, your children, your seed shall inherit the gates of the enemies. చాలామంది శత్రువులు ఉన్నారు. దేశములో ఉన్న ఏడు జాతుల వారు శత్రువులు. వాళ్ళ గౌనుల్ని, గౌనులు అంటే గౌ వేసుకునే డ్రెస్సుల గురించి మాట్లాడడం లేదు. గవిని, గవిని గేట్, గేటును స్వాధీనం చేసుకోవడం అంటే ఒక దొంగ వచ్చి గేటు కోసమే రావడం లేదు, ఒక డోరు కోసం రాడు, ఒక విండో కిటికీ రెక్క కోసం రాడు. ఒక గవిని స్వాధీనం చేసుకోవడం అంటే ఒక ఇంటిని స్వాధీనం చేసుకోవడం, శత్రువుల యొక్క గవిని స్వాధీనపరుచుకునేటువంటి అనుభవం. సరే, దేవుని స్తోత్రం. స్వాధీనం చేసుకోవడం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఏడవ అధ్యాయము ఆరో వచనం. అయితే
అయితే దేవుడు అతని సంతానము అన్య దేశమందు
అతని సంతానం అంటే అబ్రహాము సంతము అన్య దేశమందు,
పరాయవాసులగుదురని అనియు
అన్య దేశమందు అనగా ఐగుప్తు దేశమందు, మిస్రాయం దేశం అనబడినటువంటి దేశమందు అక్కడ పరవాసుల కుదురు. పరవాసులు, వాసులు కాదు పరవాసులు, పరవాసుల కుదురనియు ఆ దేశస్థులు అనగా ఐగుప్తు దేశస్థులు నన్నూరు సంవత్సరముల మట్టుకు అనగా నాలుగు వందల సంవత్సరముల మట్టుకు, ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ అనగా నాలుగు శతాబ్దాల వరకు.
ఆ దేశస్థులు మున్నూరు సంవత్సరముల వరకు మట్టుకు వారిని
ఖచ్చితంగా నాలుగు శతాబ్దాలని కాదు, నాలుగు వందల ముప్పై సంవత్సరాలే మనం చరిత్రలో చూడగలము. అనగా అప్రాక్సిమేట్గా, ఇంచుమించుగా దేవుడు చెప్తున్నాడు, అందాజుగా దేవుడు చెప్తున్న విషయం. ఆ దేశపు ఆ దేశస్థులు నన్నూరు సంవత్సరముల మట్టుకు వారిని దాస్యమునకు లోపరుచుకొని,
లోబరుచుకొని బాధ పెట్టుదురని చెప్పెను.
అబ్రహాము సంతానం యొక్క వాళ్ళు చేసిన సంసారం లేకపోతే వాళ్ళు చేసిన సహజీవనం ఎవరితో అంటే శత్రువులతో. శత్రువుల ఎదుట నీవు నాకు భోజనమును సిద్ధపరిచే దేవునివి. ఏడు జాతుల వారు, ఏడు జాతుల శత్రువుల ఎదుట అబ్రహాము సంతానానికి భోజనం పెట్టాడు. అంటే దేవుడే రోజు భోజనం పెట్టి కలిపి అన్నం ముద్దలు కలిపి సంకలో ఎత్తుకొని వాళ్ళకి భోజనం తినిపిస్తున్నాడని కాదని అర్థం. వాళ్ళ పోషణ బాధ్యత ఆయన తీసుకున్నాడు. ఒక్క శత్రువు ఉంటేనే మనం బతకడం కష్టం. ఏడు జాతుల వారు శత్రువులుగా ఉన్నప్పుడు దేవుడు ఆ శత్రువుల మధ్యలోనే వారిని ఉంచాడు. యేసుప్రభు చెప్పిన మాట మత్తయి సువార్త పదో అధ్యాయంలో, తోడేళ్ల మధ్యలోకి మిమ్మల్ని గొర్రె పిల్లలాగా పంపిస్తున్నాను. తోడేళ్ల మధ్యలోకి తోడేళ్ళలాగా పంపిస్తున్నాను కాదు, తోడేళ్ల మధ్యలోకి సింహంలాగా పంపిస్తున్నాను కాదు, తోడేళ్ల మధ్యలోకి గొర్రె పిల్లలాగా. ఈ గొర్రె పిల్లల్ని ఏ కాపరి కూడా తోడేళ్ల మధ్యలో గొర్రెల కాపరి గొర్రెని పంపించడు, గొర్రెల గొర్రె పిల్లల్ని పంపించడు.
తోడేళ్ల మధ్యలో ఉన్నాం, మన చుట్టూ తోడేళ్ళు ఉన్నాయి. అలనాడు ఇశ్రాయేలు చుట్టూ ఏడు జాతుల వారు, మన చుట్టూ ఎన్నో జాతుల వారు ఉన్నారు. వీళ్ళందరూ మనల్ని చీల్చి వేద్దామని క్రూరమైన జంతువులుగా, క్రూరమైన తోడేళ్లుగా ఉన్నారు. బాషాను ఆవులు నన్ను చుట్టుకునే ఉన్నాయి, కుక్కలు నన్ను చుట్టుకునే ఉన్నాయని ఇరవై రెండవ కీర్తనలో మనం చూడగలం. కుక్కలు కావచ్చు, ఆవులు కావచ్చు, సింహాలు కావచ్చు, తోడేళ్ళు కావచ్చు, ఏమైనా కానివ్వండి, మనం శత్రువుల మధ్యలో ఉన్నాం. స్తోత్రం, హల్లెలూయా. సింహాల గుహలో దానియేలు ఉన్నట్టుగా దానికన్నా ఎక్కువగా సింహాలు, తోడేళ్ళు, రకరకాల క్రూర జంతువుల గుహలో మనం ఉన్నాం. దేవుడు మనల్ని ఉంచాడు. అయినప్పటికీ ఉదయకాలము లేచి రాజుతో మాట్లాడినట్టుగా రాజు చిరంజీవి అగునుగా కానీ మనం పలకగలం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది వారి యొక్క సహజీవనం. ఒకటి స్వాధీనం చేసుకోవడం, రెండోది వారి సహజీవనం, మూడోది ఏడో అధ్యాయము ఆరో వచనం రెండో భాగం, వారిని దాస్యమునకు లోబరుచుకొని బాధ పెట్టుదురనియు. ఎన్ని సంవత్సరాలు జీవించారో వాళ్ళు అన్ని సంవత్సరాలు బాధ పెడుతూనే ఉన్నారు. పోనీలే దూరం నుంచి వచ్చారులే, పోనీలే బానిసలే, పోనీలే మా కోసం ఏదో చేస్తున్నారని వాళ్ళు సుఖపెడుతున్నారని కాదు. ఏ యజమానుడు కూడా దాసునికి సుఖాన్ని ఇవ్వడు. వీలైనంత వరకు మ్యాక్సిమం శ్రమ పెడతాడు, మ్యాక్సిమం పిండుకుంటాడు. చెరుకు రసం, ఆ చెరుకు గడల్ని మిషన్లో పెట్టి రసమంతా తీసి పిప్పిని బారేసినట్లుగా, రుచి పచి లేనటువంటి, లేకపోతే మాధుర్యాన్ని కోల్పోయినట్టు పిప్పిలాగా నాలుగు వందల ముప్పై సంవత్సరాలలాగా వాడు తయారయ్యారు. సరే, దేవుని స్తోత్రం. మూడోది వారి యొక్క శ్రమానుభవం. వాళ్ళ శ్రమ చూడండి, ఇనుప కొలిమిలో ఉన్నారు, కొలిమిలో ఉన్నారు వాళ్ళు, దాస్య గృహములో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి మనం చెప్పుకుంటున్న మాటలు, అబ్రహాము సంతానము స్వాధీనం చేసుకునేటువంటి అనుభవం, రెండోది వాళ్ళ సహజీవనము, మూడోది వాళ్ళ శ్రమానుభవం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. ఏడవ అధ్యాయము ఏడవ వచనం.
మరియు దేవుడు ఏ జనమునకు వారు దాసులై యుందురో
ఏ జనమునకు వారు దాసులైందురో
ఆ జనమును నేను విమర్శ చేయుదునని
విమర్శ చేస్తాను, తీర్పు తీరుస్తాను, శిక్షిస్తాను. విమర్శ చేయడం అంటే వాళ్ళు చెప్పిన ప్రతి మాటను ఖండించడం, యూట్యూబ్లో ఏదో డిబేట్ చేయడం అని కాదు. వారిని విమర్శ చేయుదుననియో.
ఆ తరువాత వారు వచ్చి
ఆ తర్వాత ఈ విమర్శల తర్వాత, ఈ శ్రమల తర్వాత, ఈ విపత్తుల తర్వాత, విమర్శల తర్వాత వారు వచ్చి
ఈ చోటునే నన్ను సేవింతురని చెప్పెను.
ఈ చోట అంటే వాగ్దాన దేశంలోనే పర్వతం మీద, సీనాయి పర్వతం మీద నన్ను సేవింతురు. ఇశ్రాయేలు చరిత్ర మనం గమనిస్తే వారు ఆరాధించడంతో వారిని గురించి ఒక ఒక ఘట్టం చెప్పబడింది, ఒక టోటల్ ఒక ఎపిసోడ్ అక్కడితో అయిపోయింది.
రేపు మనము కొత్త నిబంధన ఇశ్రాయేలు అని చెప్పబడిన మనం, లేదా ఇశ్రాయేలు కన్నా శ్రేష్టంగా ఎంచబడిన మనం, మన ముగింపు కూడా ఆరాధనతో ముగుస్తుంది. మనం పరలోకంలో ఆరాధిస్తూనే ఉంటాం. ఈ లోకంలో శ్రమలు పడతాం, కష్టాలు పడతాం, సమస్యలు వస్తాయి, చంపొచ్చు, కిడ్నాప్ చేయొచ్చు, నరకొచ్చు, గొంతులో పొడవచ్చు, నాలిక కోయొచ్చు, ఇంకా రకరకాలు చేయొచ్చు. కానీ ఈ శ్రమల తర్వాత, దేవుడు విమర్శ చేసిన తర్వాత, దేవుడు తీర్పు విధించిన తర్వాత, వారిని శిక్షించిన తర్వాత, తన ఆగమన ప్రకాశము చేత వారిని శిక్షించిన తర్వాత, మనల్ని తనతో కూడా ఉంచుకున్నప్పుడు అక్కడ ఆరాధన చేస్తూ మనం ఉంటాం. వారు నన్ను సేవిస్తారు. సేవించడంతో సేవిస్తూ మనం స్వర్గంలో గడుపుతాం. అబ్రహాము సంతానములాగా మనం సేవిస్తూ ఉంటాం. మనం అబ్రహాము సంతానము కన్నా శ్రేష్టమైన వారు. మనం కూడా విశ్వాస సంబంధంగా అబ్రహాము సంతానమే కనుక ఇట్టి అనుభవాలు గుండా మనం వెళ్తున్నప్పుడు చరిత్ర పునరావృతమని గుర్తు చేసుకుంటూ, చరిత్ర పునరావృతమైంది కనుక మనకు ఒక అద్భుతమైన భవిష్యత్తు ఉందనే సంగతిని గుర్తు చేసుకుంటూ ముందుకు సాగడానికి ప్రభు మన కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.